జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. సోదరి సోదరులారా, గాడాల గ్రామంలో ఒక ఎస్సీ యువకుడిని నడి రోడ్డు మీద స్తంభానికి కట్టి కొట్టిన సంఘటనకు సంబంధించి కోరుకొండ మండలంలోని వైఎస్ఆర్సీపీలో ఉన్న ఎస్సీ నాయకులంతా కలిసి రేపు వచ్చే ఆదివారం ఒక ర్యాలీ ఏదో చేయబోతున్నాం అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే వాళ్ళ ప్రెస్ మీట్లు వాళ్ళు పెట్టుకోవచ్చు, తప్పేం లేదనుకోండి. అయితే గ్రామాల్లో ఉన్న మన స్వతంత్ర జనతా పార్టీ కార్యకర్తలు కూడా పాల్గొవాల్సిందిగా వాళ్ళు కోరడం, వాళ్ళేమో నాకు ఫోన్ చేసి ఏంటన్నా మనం పార్టిసిపేట్ చేయాలా వద్దా ఏంటన్న దాని గురించి అడుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ద్వారానే సమాధానం చెప్పాలని చెప్పి వీడియో చేయడం జరిగింది. ముందుగా సబ్జెక్ట్లోకి వెళ్తే, ఈ సంఘటన జరిగిన తర్వాత ఆ బాధితుడు అతని కుటుంబ సభ్యులు ఇదే మన ఆఫీస్ కార్యాలయానికి వచ్చి మాకు న్యాయం చేయండి, ఇలా అంత అన్యాయం జరిగింది, అంత ఘోరంగా చేశారని చెప్పి న్యాయం చేయండి అని చెప్పి సందర్భంలో జరిగిన సంఘటనకు సంబంధించిన వివరాలు చెప్తున్న క్రమంలో ఆ బాధిత కుటుంబ సభ్యులకి వాళ్ళ పెద్దలు వాళ్ళ చిన్నాన్నగారు పెద్దనాన్నగారు అంబటి వెంకటేశ్వర గారికి వీళ్ళకి ఫోన్ల మీద ఫోన్లు వచ్చేస్తూ ఉండి, ఎవరి దగ్గర నుంచి వైసీపీకి సంబంధించిన కాపు నాయకులు, జనసేనకు సంబంధించిన కాపు నాయకులు, టీడీపీకి సంబంధించిన కాపు నాయకులు, ఇక్కడ వీళ్ళు నాతో మాట్లాడుతూనే ఉన్నారు. ఒకళ్ళు మళ్ళీ బయటకు వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు, లోపలికి వస్తున్నారు. ఇదంతా నాకు సినిమా అర్థమైన తర్వాత నేను వాళ్ళతో ఏమన్నానంటే, మీరు ఒకవేళ ఉన్నా రాజీ పడిపోయే ఆలోచనలు కనుక ఏమన్నా ఉన్నట్లయితే మీరు ఇప్పుడు వెళ్ళిపోయి రాజీ పడిపోయి దీనికి నాకు ఇంక సంబంధం ఏముండదు, నేను ఇక్కడితో క్లోజ్ చేసి వదిలేస్తాను. అలా కాదు నిలబడతాం, చివరి దాకా కూడా నిలబడతాం అని కనుక మీరు ఉన్నట్లయితేనే నా దగ్గర ఉండండి, ఈ కేసుని ఎక్కడి దాకా తీసుకెళ్లాలో అక్కడి దాకా తీసుకెళ్దాం, గట్టిగా నిందితులందరికీ కూడా శిక్ష పడే విధంగా ప్రయత్నం చేద్దామని చెప్పి నేను వాళ్ళ దగ్గర మాట తీసుకోవడం జరిగింది. అప్పుడు వాళ్ళు చెప్పిన మాట కూడా ఏమన్నారంటే, అన్నా మీ దగ్గరికి రావడానికి ముందే మీ గురించి మాకు తెలుసు కాబట్టి అని ఆలోచించుకున్న తర్వాత వచ్చాం, ఇంత దారుణంగా అందరూ చూస్తున్న నడి రోడ్డు మీద అంత దారుణం కొట్టారు, అసలు వెనక్కి తగ్గే ఆలోచన లేదు, మీ గురించి మాకు తెలుసు కదన్నా, లేదన్నా మీతోనే ఉంటాం, న్యాయం జరిగేదాకా పోరాటం చేస్తాం, మీ మీద మాకు నమ్మకం ఉందని చెప్పి బాధితులు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నాకు చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను పోలీసు వారితో మాట్లాడాను. పోలీసు వారితో మాట్లాడినప్పుడు కేసులు కడుతున్నా అది ఇది చెప్తుంటే బెయిలబుల్ సెక్షన్స్ ఏ పెట్టి నామకాహగా చేయడం కాదు సార్, ఖచ్చితంగా అటెంప్ట్ మర్డర్ అనేది పెట్టాలి, నాన్ బెయిలబుల్ సెక్షన్ ఉండాలి, అట్రాసిటీతో పాటు ఈ సెక్షన్స్ కూడా ఉండి వాళ్ళ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రిమాండ్కి వెళ్ళి తీరాలని చెప్పి నేను గట్టిగా చెప్పడం, పోలీసు వారు కూడా వాళ్ళ బాధ్యత వాళ్ళు సక్రమంగా నిర్వర్తించి ఇమీడియట్ గా మనం ఏదైతే చెప్పామో అటెంప్ట్ మర్డర్ సెక్షన్ పెట్టారు, అదేవిధంగా అట్రాసిటీ కేసుతో పాటు దానికి రిలేటెడ్ సెక్షన్స్ అన్ని కూడా పెట్టడం జరిగింది. అట్ the same time ఎవరైతే ముందు 4 పేర్లు చెప్పారో వాళ్ళందరినీ కూడా రిమాండ్ కూడా పంపించడం జరిగింది. దాంతోపాటు ఆ తర్వాత మన వాళ్ళు వచ్చి ఇదిగో కొన్ని పేర్లు, అంటే సంఘటనలో చాలా మంది ఉన్నారు, ముందు ఇనిషియల్ గా ఫోర్ నేమ్స్ వచ్చినాయి. ఆ తర్వాత మిగతా ఇంకొక 5 పేర్లు చెప్పారు, మొత్తం 9 పేర్ల దాకా వచ్చినాయి. మిగతా 5గురు గురించి కూడా నేను డిఎస్పీ గారితో మాట్లాడినప్పుడు డిఎస్పీ గారు ఏమన్నారంటే, వీళ్ళ నలుగురిని ఎప్పటికైతే రిమాండ్ పంపించామో వీళ్ళ 5గురు అప్స్టాండింగ్ లోకి వెళ్ళారంటే వీళ్ళ కోసం ఒక 3 టీములు పెట్టి ఎతికిస్తున్నాం, వాళ్ళు దొరకగానే ఇమీడియట్ గా అరెస్ట్ చేయడం జరుగుతుంది, తప్పించుకోవడానికి అవకాశం లేదు కదా, అలాగే సెక్షన్స్ నాన్ బెయిలబుల్ సెక్షన్సే కదా అని చెప్పి చెప్పడం జరిగింది. పోలీసు వారితో అది మాట్లాడి ఎఫ్ఐఆర్ చేయించిన తర్వాత నుంచి ఎప్పుడైతే వీళ్ళ బర్రె ఆనంద్ గారి మీదకి ఎప్పుడైతే పెట్టేశారో వాళ్ళు నాకు ఫోన్లు చేయడం మొదలెట్టారు. ఇలా అందరూ నేను యాక్చువల్గా ఈ సబ్జెక్టులంతా కూడా కంప్లీట్ చేసిన తర్వాత నేను తుని వెళ్ళిపోయాను. ఇక్కడి నుంచి ఏదో కార్యక్రమం తునిలోని అక్కడికి వెళ్ళిపోయాను. నాకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. చేస్తున్నప్పుడు నేను గట్టిగా ఇచ్చాను, వాళ్ళందరికీ కూడా చెప్పా, నడి రోడ్డు మీద స్తంభాన్ని కట్టి కొట్టిన తర్వాత కూర్చొని మాట్లాడుతూ ఉంటే దేని గురించి మాట్లాడతారో, అంత లోకు కనపడుతున్నాం మేమంటారని చెప్పి నేను దానికి సమాధానం కూడా గట్టిగా చెప్పడం జరిగింది. నేను ఆ సమాధానంతో వాళ్ళు ఆపేశారు. అయితే ఇక్కడ మనం సబ్జెక్ట్లో కేసులో కనుక ఒకసారి వెళ్తే BNS section 109 attempt to murder section ఇది. 10 సంవత్సరాల వరకు జైలు పడే శిక్ష. దీంట్లో స్టేషన్ బెయిల్ లాంటివి ఉండవు. యాంటిసిపేటరీ బెయిల్ అంటే ముందస్తు బెయిల్ తీసుకోవడానికి కొన్ని కొన్ని సందర్భాల్లో అవకాశం ఉంటుంది. అది హైకోర్టుకి వెళ్ళి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. అయితే ఇక్కడ అటెంప్ట్ టు మర్డర్ సెక్షన్తో పాటు 109తో పాటు SC ST atrocity act కూడా కలిపి ఉంది. అంటే attempt to murder plus SC ST atrocity act, ఈ రెండు చట్టాలు కలిసి ఉన్నట్లయితే వాళ్ళకి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి వీలు లేదు అని సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో జడ్జిమెంట్లు ఉన్నాయి. రీసెంట్గా ఒక 15-20 రోజుల క్రితం కూడా ఒక జడ్జిమెంట్, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఒకటి ఉంది. కాబట్టి ఎవరైతే నిందితులు ఉన్నారో, అంటే అరెస్ట్ కాబడిన వాళ్ళు కాకుండా మిగిలిన ఐదుగురు ఎవరైతే ఉన్నారో వీళ్ళు జైలుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకోవాలి తప్ప యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోవడం కానీ లేదా స్టేషన్ బెయిల్ తెచ్చుకోవడం కానీ కుదరదు. కంపల్సరీ అరెస్ట్ అయ్యి తీరాల్సిందే. ఇక రెండో పాయింట్ ఒకటి చూస్తే, ఆల్రెడీ లోపలికి వెళ్ళిన వాళ్ళు ఇప్పటికే 20 రోజులు 25 రోజుల నుంచి లోపల ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు బయటకు రావాలన్నా కూడా బెయిల్కి అప్లై చేసుకుంటే మనం బయట ఉన్న వాళ్ళని ఏమన్నా ప్రభావితం, ఇంకా బయట ఉన్న వాళ్ళు అరెస్ట్ అవ్వలేదు కాబట్టి వీళ్ళ కనుక బయటకు వస్తే ఈ కేసును ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరినీ లోపలేసేదాకా బెయిల్ ఇవ్వడానికి వీల్లేదని చెప్పి మనం కోర్టులో అబ్జెక్షన్ పెట్టుకున్నట్లయితే వాళ్ళ బెయిల్కి రిజెక్ట్ అయిపోద్ది. కాబట్టి ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే, లోపల ఉన్న వాళ్ళు బయటకు రావాలంటే బయట ఉన్న వాళ్ళు లోపలికి వెళ్తే తప్ప వేరే మార్గం లేదు, వాళ్ళు బయటకు రాలేదు. ఇప్పుడు ఒత్తిడి ఎవరు తెస్తున్నారు అంటే లోపల ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కూడా బయట ఉన్న వాళ్ళు ఉన్నారు, బాబు మీరు కొంచెం అరెస్ట్ అవ్వండి రా బాబు, అరెస్ట్ అయితే లోపల ఉన్న వాళ్ళకి బెయిల్ అని వస్తుందని చెప్పి వాళ్ళు ఒత్తిడి తీసుకురావడం అనేది వాళ్ళ ఫ్యామిలీస్ నుంచే నడుస్తుంది. ఇప్పుడు అరెస్ట్ అయితే తీరాలి వాళ్ళు, తప్పదు. గ్యారంటీగా ఈ రోజు కాబట్టి రేపైనా అరెస్ట్ అయితే తీరే పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళ మీద ఒత్తిడి, వాళ్ళకి వాళ్ళకే ఒత్తిడి పెరుగుతున్నప్పుడు, ఇటు పోలీసుల దగ్గర నుంచి కూడా ఒత్తిడి నడుస్తున్నప్పుడు అరెస్ట్ అవుతున్నారు. ఈ అరెస్ట్ అయ్యడానికి ముందే అర్జెంటుగా మనం ఇప్పుడు ఒక ర్యాలీ చేయాలి అని చెప్పి ఈ నాయకులందరూ కూడా మాట్లాడుతున్నారు. ఇక్కడ నేను ఒక విషయం చెప్తా. సరే, ఈ ఐదుగురు కనబడట్లేదు, అప్స్టాండింగ్లో ఉన్నారు, కరెక్టే. ఈ అప్స్టాండింగ్లు అంటే ఎవరి దగ్గర ఉన్నారు, ఎక్కడ దాక్కున్నారు, ఎవరు దాస్తున్నారు? తలకాయల మెదడు ఉన్నవాడికి ఎవరికైనా అర్థమవుతుంది. ఎవడైతే వీళ్ళ మీద కేసులు పడకుండా చేయడానికి ప్రయత్నాలు చేశారో, ఎఫ్ఐఆర్ కాకుండా చేయడానికి ప్రయత్నాలు చేశారో, వాళ్ళ పేర్లు లేకుండా ఉండడానికి ప్రయత్నం చేశారో అలా కదా దాస్తారు. వాళ్ళు ఎవరో ఇప్పుడు ఎవరైతే ఈ చెప్తున్న నాయకులు ఎస్సీ నాయకులు అని చెప్తున్నారో వీళ్ళ పైన ఉన్న పార్టీలకు సంబంధించిన నాయకులే కదా.
వీళ్ళ పైన పార్టీలకు సంబంధించిన నాయకులేమో నిందితులు దాస్తూ ఉంటారు, ఇప్పుడు వీళ్ళేమో అరెస్ట్ చేయాలని చెప్పి ధర్నా చేస్తారు. దీనికి సంబంధించి నాకున్న ఒక చిన్న విశ్లేషణ ఏంటంటే, వీళ్ళని అరెస్ట్ అవ్వడం అనేది ఖాయం. వాళ్ళ వాళ్ళకే కొంచెం నడుస్తుంది కాబట్టి, గొడవలు నడుస్తున్నాయి, ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయాలని వాళ్ళ వాళ్ళ పడుతున్నారు కాబట్టి అరెస్ట్ అయిపోవాలి తప్పదు. వాళ్ళని పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి అరెస్ట్ చేసేస్తే ఇది మొత్తం కూడా మాకు ఎగనెస్ట్ గానే ఉంటుంది. అలా కాకుండా వైఎస్ఆర్సీపీ తరపు నుంచి మేము ఏదైనా పోరాటం చేస్తున్నట్టు చేసి, ఇప్పుడు మేము వైసీపీ పార్టీ కాదు, పార్టీలకు అతీతంగా ఎన్ని చెప్తున్నా కూడా ఇలా పార్టీలు ముద్రేస్తలేదు కదా. పార్టీలు మనల్ని ఎన్ని రకాలుగా నాశనం చేస్తున్నా కూడా పార్టీలు వదలరు కదా. అందాక కేసు వరకు పార్టీని పక్కన పెడతాం, ఇది అయిపోగానే మళ్ళీ దాంట్లో దూరిపోతామని చెప్పేవాళ్ళు కదా అందరూ. ఇప్పుడు ఏంటంటే నాకున్న అవగాహన ప్రకారంగా ఎలాగ అరెస్ట్ అవుతారు కాబట్టి ఇది మన పార్టీ నాయకులు అందరి తరపు నుంచి మేము చేస్తున్నాం అన్నట్టుగా క్రియేట్ చేసి, ఇది ఎప్పుడైతే ధర్నా చేశారో లేదా ధర్నా స్టేట్మెంట్ ఇచ్చారో అప్పుడు ఆ నాయకులు తమ గుప్పిటిని వదిలిపెడతారు. ఎవరైతే వీళ్ళని దాస్తున్నారో ఈ దాసిన నాయకులు తమ గుప్పిటిని వదిలిపెడతారో అప్పుడు వీళ్ళందరూ ఎలా బయటకు వస్తారో, వీళ్ళని అరెస్ట్ చేసి లోపలికి వెళ్తారో, అప్పుడు మేము ధర్నాలు చేయడం వల్లే వీళ్ళని అరెస్ట్ చేశారని చెప్పుకుంటారు. సో మా పార్టీ మైలేజ్ మాకే ఉంటుంది. ఇక్కడ జాతి ప్రయోజనాలు కానీ, సమాజం యొక్క పరిస్థితులు కానీ, బాధితుల పక్షాన కానీ నిలబడే పరిస్థితి లేదు. ఇప్పుడు పార్టీలకు అతీతంగా దళితులంతా ఏకమై పోరాటం చేద్దామని చెప్తున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని నమ్మదు. ఎప్పుడు నమ్మదు అంటే, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉండేశ్వరపురం గ్రామం నుంచి మిర్తిపాడు గ్రామంలో మాలపేట వరకు కూడా ఒక ఎస్సీ యువకుడిని కాపులంతా కూడా బీరు సీసాలతో నిలుపురాట్లతో కొట్టుకుంటా కొట్టుకుంటా తరుముకుంటా పేటలోపలికి తీసుకెళ్లి కొట్టిన సందర్భంలో అప్పుడు కూడా మీరు నిలబడి ఉంటే, ఇదే మాట చెప్పుంటే నమ్ముదు. అదేవిధంగా కూనవరం గ్రామంలో ఎస్సీ పేట మీద పడిపోయి ఆడ మగ చిన్న పెద్ద అన్న తేడా లేకుండా విచక్షణారహితంగా కొట్టిన సందర్భంలో కూడా మీరు పార్టీలకు అతీతంగా మనం అంతా నిలబడదామని చెప్పి నాయకులు చెప్పుంటే నమ్ముదు. విడిగట్ల గ్రామంలో ఒక మాదిగ యువకుడిని తీసుకొని తోటలోపలికి తీసుకొని చర్చిలో కొట్టి చచ్చిపోయాడేమో అనుకుని అక్కడ వదిలేసి వచ్చేసిన సందర్భంలో అప్పుడు కూడా మీరు అలా నిలబడి ఉంటే నమ్ముదు. విషయం ఏంటంటే, ఆ సమయంలో కూడా మన జాతిలో ఎవరికైనా అన్యాయం జరిగినా బాధితుల పక్షాన నిలబడి పోరాటం చేసింది మేమే. ఈ సమయంలో ఈ గవర్నమెంట్ టైంలో కూడా బాధితుల పక్షాన నిలబడి పోరాటం చేస్తున్నది మేమే. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, ఆధిపత్య కుల రాజకీయ పార్టీల్లో ఉండి మాకు న్యాయం చేయాలని కోరుకోవడం అంటే నిప్పుల మీద కూర్చొని కాలకుండా చూసుకోవాలని అనుకోవడమే. వాళ్ళు ఎప్పటికీ మనల్ని బానిసలుగానే చూస్తారు. అందాక కలుస్తున్నాం, అయిపోయిన తర్వాత మళ్ళీ దాంట్లోనే చేరిపోతాం అని మీరు చెప్తుంటే ఎవరు నమ్మడానికి అవకాశం ఉంటుంది? మిత్రులారా, ఏ నినాదం వెనక ఎవరి స్వార్థ ప్రయోజనాలు దాక్కున్నాయో తెలుసుకోగలిగిన వాడే జ్ఞానవంతుడైన అంబేద్కరైట్. అలాంటి అంబేద్కరైట్నే నేనని భావిస్తున్నాను. నేను మాత్రమే కాదు, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్లో పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక అంబేద్కరైట్గానే నేను భావిస్తున్నాను. చివరగా ఒక మాట, ఈ రోజుకి కూడా చెప్పేది ఏంటంటే, బాధితుడు కనుక నిజాయితీగా చివరి దాకా నిలబడతామని అనుకుంటే నిందితులందరికీ శిక్ష పడేదాకా కూడా చిట్ట చివరి వరకు కూడా బాధితుల పక్షాన్ని నిలబడడానికి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ తరఫున మేము అందరం కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి మేము హాజరవ్వాలా లేదంటే స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమానికి దూరంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.